ఈ ఫెర్టిలైజర్ షాప్ ఏదైతే ఉందో ఆ ఓనర్ తోడు మాట్లాడదాం. రైతుల పరిస్థితి ఆయన కూడా అంచనా ఉంటుంది. ఎందుకనంటే మందులు ఇచ్చేది ఆయనే, రైతులు వచ్చి ఆయనకు డబ్బులు కట్టాలి, మరి వాళ్ళు ఎట్లా కడుతున్నారు, ఏమన్నా ఇబ్బందులు పడుతున్నారా, ఇవన్నీ కూడా కొంచెం ఈ ఫెర్టిలైజర్ వీళ్ళకి కొంచెము అవగాహన ఉంటుంది. కాబట్టి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం పేరు?
నా పేరు మహేశ్వర్ రెడ్డి.
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నా షాప్?
షాపు నేను సిక్స్టీన్ ఇయర్స్.
Sixteen years. అన్న, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నువ్వు రైతుల పరిస్థితి చూస్తున్నావు. గతంలో టెన్ ఇయర్స్ లో kcr ఏమన్నా ఇక్కడ ఉపయోగపడ్డా ఈ రైతులకి?
kcr ఎంత పెద్ద ఉపయోగం అంటే రైతుకు ఒక దేవుని లెక్కలు ఉపయోగపడ్డాడు. ఎందుకంటే మనం సిక్స్టీన్ ఇయర్స్ నేను నేను షాప్ నడుపుతున్నా. పది సంవత్సరాల కిందికి rythu bandhu లేదు. రైతు సాయం కొరకు kcr తెలంగాణ తెచ్చిన తర్వాత అరే మన రైతులు బాగాలేరు, మనం వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే వాళ్ళే రేపు కొనుగోలు శక్తి పెరిగి మన ఆర్థికంగా మన స్టేట్ ఎదగలుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళకి rythu bandhu ఇచ్చి kcr వాళ్ళకు ఒక దేవుని లెక్క పనిచేసి పెట్టుబడికి పిండి సంచులకు కానీ మందులకు కానీ ఈజీగా కట్టేది.
అప్పుడు ఈజీగా కట్టేదా నీకు బిల్లు?
నాకు బాకీలే మొండి బాకీలే లేవు. అంతకుముందు ఉన్న మొండి బాకీల తర్వాత మొండి బాకీలు అనేది లేదు. kcr చాలా మంచిగా చేసినాడు. rythu bandhu చాలా సాయం చేసినాడు. ఎన్ని ఎకరాలకు ఉంటే అన్ని ఎకరాలకు rythu bandhu ఓన్లీ వన్ వీక్లో వేసేసిండు. ఇవాళ rythu bandhu పరిస్థితి మొన్న యాసంగిన rythu bandhu లేక జనాలు మళ్ళీ ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులను పోయి మళ్ళీ అప్పులు అప్పుల బాధ భరించలేక ఊరేసుకునే పరిస్థితి రాబోతుందనే హెచ్చరికలు అయితే మనకు కనబడుతున్నాయి.
ఇప్పుడు ఎట్లా rythu bandhu పడతలేదు, మరి రైతుల ఇళ్ళలో పోతే నీకు ఫెర్టిలైజర్ డబ్బులు ఇవ్వాలి, ఏమంటారు మరి?
ఈ ఏడు పండిన పంటలకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మనమే ఏమని ఇస్తే వాళ్ళు బతుకుదేరు కొరకు అడిగే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే నీళ్లు రాలేదు, సగంలో వచ్చినాయి, సగంలో పంటలు ఎండిపోయినాయి. తర్వాత కరెంటు సతాయించింది, మనకి ఇబ్బందులు ఉన్నాయి. అసలు వడ్లే వండలేదు. వడ్లు పండిన వడ్లకు కూడా గవర్నమెంట్ బోనస్ ఇస్తున్నది, ఆ బోనస్ లేదు. అసలుకే కొనుగోలు ఒక బస్సు కొనాలి ఇప్పటికి మా మండలంలో.
మొత్తము మీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఏంటి ముఖ్యమంత్రి నన్ను కడుపులో పెట్టుకొని చూసుకోర్రి, నన్ను ఇబ్బందులు పెడుతుర్రు, మేము ఇక్కడి నుంచి ముఖ్యమంత్రిని అయినా అంటాడు.
ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పి సీఎం అయ్యిండు. ఆయన కడుపులో పెట్టుకునేది లేదు. ఇంకా దాడించిన పరిస్థితి వస్తుంది. ఇంకా కడుపులో పెట్టుకునే పరిస్థితి అయిపోయింది. ఆయన పెట్టుకునేటోళ్ళు వారి అబద్ధాలకు ఆయన అబద్ధాలకు లొంగి ఏదో మాకు ఇంకేమో చేస్తాడు kcr కన్నా ఎక్కువ అని దాంతో ఒకసారి చూసారు. కానీ ఇక ఆయన మళ్ళీ నిలబడితే ఆయన పరిస్థితి ఏందో అప్పుడు మనం చూస్తాం, జనాలు చూస్తాం.
కరెంటు కూడా ఇస్తలేరు రైతులకు.
కరెంటు దగ్గర దగ్గర ఎనిమిది గంటలు ఏడు గంటలు కరెంట్ అవుతుంది. కరెంటు నాణ్యమైన కరెంటు లేక మోటార్లు పోయినాయి, ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి, కాలిపోయినాయి.
అదే నాణ్యమైన కరెంట్ వస్తుందా? ట్రాన్స్ఫార్మర్ కూడా మళ్ళీ తీసుకుపోయే రోజులు వచ్చినాయి.
తీసుకోమని రోజులు వచ్చినాయి.
సరే, ఇప్పుడు పండిన పంట కన్నా గిట్టుబాటు ధర దక్కుతుందా వాళ్ళకి?
గిట్టుబాటు ధర ఎక్కడిది, బయట దళారీల వ్యవస్థనే ఉంది. గవర్నమెంట్ పాయింట్లో లేవు. ఇంకా అది రేట్ ఎక్కడికి వస్తుంది?
ఇప్పుడు ఇక మీ షాపులు కూడా లాసులు నడిచినట్టు, ఎందుకంటే రైతులు డబ్బు డబ్బులు ఇవ్వనప్పుడు మీకు కూడా మీరు కూడా లాస్ పోయినట్టే కదా.
లాస్ మనం లాస్ పోయినట్టే. అవును,
ఇది అంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అన్న నాలుగు నెలలనే
ఈ నాలుగు నెలల ఒక దరిద్రం వచ్చింది మనకు, ఏదో పీడకలలాగా వచ్చింది. మన పరిస్థితి బాగాలేదు, దయ్యం పట్టినట్లయింది మన పరిస్థితి.
పరిస్థితి దయ్యం పట్టినట్టు అయింది ఇక.
అంతే.
మరి ఎట్లా ఈ దయ్యాన్ని ఎట్లా వదిలించుకోవాలి?
దయ్యాన్ని నడిపించుకోవాలంటే మళ్ళీ టైం రావాల్సిందే.
అంతేనా? ఈ ఐదేళ్ళు అంతే, మళ్ళీ ఐదేళ్ళు ఈ దయ్యంతో ఉండాలా ఇక?
టైం వచ్చినప్పుడే దయ్యాన్ని చెప్పు తీసుకొని కొంటే అదే పోతుంది. అంతే. ఇక ఈయన ఐదేళ్ళు ఉంటాడా రెండేళ్ళు ఉంటాడా, ఆ దేవుడు చూస్తాడు పైన, మనం చూస్తాం. డబ్బున పోతేనే బాగుండే.
అంతేనా?
డబ్బున పోవాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మీ షాపులు కూడా నడవాలని కోరుకు.
డబ్బున పోతేనే బాగుంటుంది. అందరం రైతులు బాగుపడతాం, మేము బాగుంటాం. నేను ఒక్కనే కాదు కదా, రైతులు ఇట్లా బాగుపడాలి కదా.
అవును, రై రైతులు రైతులు మంచిగా ఉంటేనే కదా నీ షాపు నడిచేది.
నేనుంటా, నేను లేకుండా నేను వాళ్ళు లేకుంటే నేనేం చేస్తాను?
palamuru అంటే వలసలు మళ్ళీ ఏమన్నా మొదలైనా వలసలు
అయితే ఇంకా ఈ సంవత్సరం అయితే మొన్ననే యాసంగిన ఉన్నది పంటలు పోయినాయి కదా, ఇప్పుడు మళ్ళీ తట్ట పార దొలాడుతుంది.
ఈ సంవత్సరం అయితే? అప్పుడు అప్పుడు kcr ఉన్నప్పుడు ఎట్టుండే?
kcr ఉన్నప్పుడు అక్కడ నుండి ఇక్కడ వచ్చారు, అక్కడ నుండి ఇక్కడ వచ్చి ఉన్న వ్యవసాయం చేసుకున్నారు.
అంతేనా?
ఏడన్నా వానికి మాడి ఉన్నది రెండు మాలు ఉన్నది చేసుకున్నాడు. ఇప్పుడు ఉన్న రెండు మాలు ఎండిపోయినాయి, పెట్టుబడి పెట్టిండు, మళ్ళీ బాకీలై పోదాం రా మళ్ళీ పట్నము బొంబాయికి అనే పరిస్థితి వచ్చింది.
చాలా ఇబ్బందులు అవుతున్నాయి మొత్తానికి.
ఇబ్బందులు చాలా ఇబ్బందులు, కొంచెం కాదు ఇబ్బందులు.
ఓకేనా?
ఓకే.